అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఇచ్చిన రుణాలతో ఆర్థికంగా కోలుకునే క్రమంలో ఉన్న పాకిస్తాన్ పహల్గాం ఉగ్రదాడి కారణంగా మళ్లీ ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ద్రవ్యోల్బణం మళ్లీ రికార్డు స్థాయికి చేరనుందని అంచనా వేస్తున్నారు. పాకిస్తాన్ తన గగనతలాన్ని మూసివేసిన కారణంగా ఆ దేశానికి చెందిన సివిల్ ఏవియేషన్ అథారిటీ రోజుకు 3 లక్షల డాలర్లు నష్టపోతోందని తెలిపారు. అటు ఈ ఆర్థిక సంవత్సరానికి పాకిస్తాన్ వృద్ధి రేటును అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ 2.6% తగ్గించింది.
మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు తయారైంది పాకిస్తాన్ పరిస్థితి. ఇప్పటికే ఆర్థికంగా బలహీనంగా ఉన్న దాయాది దేశం పహల్గాం ఉగ్రదాడి తర్వాత తలెత్తిన పరిస్థితుల కారణంగా మరింత బలహీనపడవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే నిత్యావసరాల ధరల్లో పెరుగుదల నమోదైందని జాతీయ మీడియా పేర్కొంది. కిలో బియ్యం 340 రూపాయలు, కిలో చికెన్ 800 రూపాయలకు చేరినట్లు తెలిపింది. పాకిస్తాన్తో భారత్ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రద్దు చేసుకోవడంతో పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉందని వివరించింది. పాకిస్తాన్ అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ అందించే రుణాలపైనే ఆధారపడి ఉంది. గత మార్చిలో $2 బిలియన్ రుణానికి ఐఎంఎఫ్ ఆమోదం తెలిపింది. జూన్ 30తో ముగిసే ఆర్థిక సంవత్సరానికి పాకిస్తాన్ వృద్ధి రేటును 2.6%కి ఐఎంఎఫ్ తగ్గించింది. అంతకుముందు ఆర్థికాభివృద్ధి రేటు 3%గా ఉండొచ్చని ఐఎంఎఫ్ అంచనా వేసింది. 2024లో భారత్ $304 మిలియన్ విలువైన వస్తువులను పాకిస్తాన్కు ఎగుమతి చేసింది. వాటిలో అధిక భాగం రసాయనాలు, ఫార్మా ఉత్పత్తులే. $164 మిలియన్ విలువైన ఆర్గానిక్ రసాయనాలు, $120 మిలియన్ విలువైన ఫార్మా ఉత్పత్తులను భారత్ పాకిస్తాన్కు ఎగుమతి చేసింది. ఆర్గానిక్ రసాయనాలను పరిశ్రమలు, హెల్త్ కేర్ రంగంలో వినియోగిస్తున్నారు. ఫార్మా ఉత్పత్తులను ఔషధాలు, యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ ఉత్పత్తికి పాక్ వినియోగిస్తుంది. ద్వైపాక్షిక వాణిజ్యం రద్దు కారణంగా పాకిస్తాన్లో ఇప్పుడు ఫార్మాస్యూటికల్ ఉత్పత్తుల కొరత ఏర్పడే అవకాశం ఉంది. పండ్లు, కూరగాయలు, డ్రై ఫ్రూట్స్, పౌల్ట్రీ ఫీడ్ను కూడా పాక్ భారత్ నుంచి దిగుమతి చేసుకుంటోంది. ప్రస్తుతం భారత్ నుంచి సరఫరా నిలిచిపోవడంతో వీటి ధరలు పెరిగే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా వ్యవసాయంపైనే ఆధారపడి ఉంది. ఆ దేశ జీడీపీలో వ్యవసాయం వాటా 24%గా ఉంది. దాదాపు 37.4% మందికి ఉపాధిని కల్పిస్తోంది. సింధు నదీ జలాల ఒప్పందం రద్దు కారణంగా నీటి సరఫరా నిలిచిపోతే బలహీనంగా ఉన్న పాక్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు.
తమ గగనతలంలో భారత్కు చెందిన విమానాలకు అనుమతిని నిలిపేస్తున్నట్లు పాకిస్తాన్ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయం వల్ల భారత్ కన్నా పాకిస్తాన్కే ఎక్కువ నష్టమని నిపుణులు అంటున్నారు. ఓవర్ ఫ్లైట్ పార్కింగ్ ఫీజు రూపంలో వచ్చే ఆదాయాన్ని పాకిస్తాన్ సివిల్ ఏవియేషన్ అథారిటీ కోల్పోనుందని చెప్పారు. ఒక దేశ గగనతలాన్ని వినియోగించుకున్నందుకు విధించే ఫీజును ఓవర్ ఫ్లైట్ ఫీజు అని అంటారు. ఓవర్ ఫ్లైట్ ఫీజును విమానయాన సంస్థలు చెల్లిస్తాయి. 2019 జులైలో పుల్వామా ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ తన గగనతలాన్ని మూసివేసిన కారణంగా సుమారు $100 మిలియన్ కోల్పోయినట్లు ఓ నివేదిక పేర్కొంది. ఆ సమయంలో రోజుకు దాదాపు 400 విమానాలపై ప్రభావం పడిందని తెలిపింది. బోయింగ్ 737 విమానం పాకిస్తాన్ గగనతలాన్ని వినియోగించుకున్నందుకు ఓవర్ ఫ్లైట్ ఫీజు రూపంలో $580 చెల్లించినట్లు నివేదిక పేర్కొంది. ఓవర్ ఫ్లైట్ ఫీజు రూపంలో పాకిస్తాన్ రోజుకు $232,000 కోల్పోతున్నట్లు ఒక అంచనా. వీటికి ల్యాండింగ్, పార్కింగ్ ఫీజు కూడా కలుపుకుంటే ఆ నష్టం $3 లక్షల వరకు ఉంటుంది. భారత్ పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 2018లో $3 బిలియన్ ఉండగా 2024 నాటికి $1.2 బిలియన్ తగ్గింది. ప్రస్తుతం భారత్ ఆ దేశంలో వాణిజ్య సంబంధాలను తెంచుకోవడంతో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ మరింత క్షీణించే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. సుదూర దేశం నుంచి చేసుకునే దిగుమతుల కారణంగా వస్తువుల ధరలు పెరుగుతున్నాయని చెబుతున్నారు. ప్రస్తుతం భౌగోళికంగా నెలకొన్న ఉద్రిక్తతల కారణంగా కొత్త వాణిజ్య భాగస్వామిని కనుగొనటం కూడా కష్టమేనని అంటున్నారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరితే బలహీన ఆర్థిక వ్యవస్థ కారణంగా పాకిస్తాన్ తమ సైన్యానికి కూడా నిధులు సమకూర్చలేదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.